Moinabad అజీజ్ నగర్ లో seven colours convention and studio ప్రారంభించారు గీతా ఆర్ట్స్ అధినేత Allu Aravind. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా ప్రముఖ దర్శకుడు బోయపాటి శ్రీను, యాంకర్ సుమా కనకాల, అనసూయ, రవి, నటులు రాజా రవీంద్ర, కార్తికేయ గుమ్మకొండ హాజరయ్యారు. సెవెన్ కలర్స్ స్టూడియోలో cowboy, Mughlai, white palace, Rajasthani, baby shoot, village సెటప్లతో సహా డెబ్బై ఐదుకు పైగా ఎలక్ట్రిఫైయింగ్ థీమ్లున్నాయన్నారు చైర్మన్ రవి కొల్లిపర. రాబోయే రోజుల్లో తొంభైకి పైగా థీమ్లు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. జీవితంలోని ప్రత్యేక క్షణాలు, మైలురాళ్లను పదిలపరుచుకోవాలని తెలిపారు. ఈ స్టూడియో హైదరాబాద్లోని అతిపెద్ద state of the art pre wedding, baby and kids shoot photo studio అంటున్నారు. నలభై ఏళ్ల అనుభవం ఉన్న ఏడుగురు అనుభవజ్ఞులైన మీడియా వ్యవస్థాపకుల బృందం ఈ స్టూడియోని రూపొందించింది. ప్రీమియం ఈవెంట్లు, వివాహ సమావేశాలు, సంగీత్లు, పుట్టినరోజులు, నిశ్చితార్థం లాంటి వేడుకలు, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కి ఈ స్టూడియో సరైన వేదిక అన్నారు seven colours convention and studio managing director Praveen Kadiyala. ఇక ఈవెంట్ హోస్టింగ్ లో అంతర్జాతీయ ప్రమాణాలు పాటిస్తామని సెవెన్ కలర్స్ మేనేజ్మెంట్ స్పష్టం చేసింది. ఇక్కడ గడిపిన ప్రతి క్షణం ఒక మధుర జ్ఞాపకంగా నిలుస్తుంది అన్నారు.
ఇష్టమైన నాతోటి ఎప్పుడు మేమిద్దరం సినిమాల గురించి సినిమా తీయాలనుకుంటే తీస్తున్నాం. ప్రస్తుతం నెక్స్ట్ నా సినిమా తీయబోతున్నా బోయపాటి, అలాగే మా హీరో కార్తికేయ, అలాగే మా నాన్నకి నాకు కూడా ఒక ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే ఆయన. ఇటువంటి అందరితోటి స్టేజ్ పంచుకోవడమే కాకుండా ముఖ్యంగా ఇక్కడ ఒక్క విషయం నాకు వీళ్ళందరినీ చూస్తుంటే ఈ పార్ట్నర్స్ కానీ మన అనిల్ని కానీ వీణాని కానీ ఎదురు చూస్తుంటే నాకు అనిపిస్తుంది చాలా కష్టపడి, అంటే ఆ వీణని కానీ అనిల్ కానీ చూస్తుంటే ఎంతో లైఫ్లో వాళ్ళు పొద్దున ఎనిమిదింటి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కష్టపడుతూనే ఉంటారు. భార్య భర్త ఇద్దరు కలిపి ఎన్నో విషయాలు చేసేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ కలిపితే అదేదో పెద్ద ఆర్మీగా పనిచేస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ.